బైబుల్ నిండా వాక్యాలే అయితే అన్ని వాక్యాలు ఒకే సందర్భానికి సంబంధించినవి కావు ఒక వ్యక్తి జబ్బు పాలైనప్పుడు వానికి స్వస్థత కలుగునట్లు ఏమేమి విషయాలు చదవాలో చెప్పాడు ఇందులో నేను చెప్తున్న పాత నిబంధనలోను క్రొత్త నిబంధనలోనూ భక్తులు ప్రభువు జరిగించిన స్వస్థత కార్యాలు చదువుతూ ఉండండి నేను చెప్పినట్టు చేయండి స్వస్థత కార్యాలు చదువుతా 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 ప్రార్థన చేయండి జబ్బు వచ్చిన వాళ్ళు రోగంలో ఉన్నవాళ్ళు బలహీనతలో ఉన్నోళ్ళు చేయండి వచ్చిన జబ్బు కూడా వెనక్కి తిరిగిద్ది ఎందుకంటే విశ్వాసం వృద్ధి పొందిద్ది విశ్వాసం శక్తివంతమైద్ది విశ్వాసం బలపడినప్పుడు నీ బాడీ కూడా కంట్రోల్లోకి వచ్చిద్ది అయితే నీవు అలాంటి కార్యం చూసినట్లు పాత నిబంధనలో ఏలియా స్వస్థపరిచాడు ఎలీషా స్వస్థపరిచాడు మోషే ద్వారా అద్భుతాలు జరిగినాయి ఏం లేదు పాత నిబంధనలోను క్రొత్త నిబంధనలోను అచ్చంగా దేవుడు జరిగించిన అద్భుతాలన్నీ చదువుతూ ఉండు రోజు ఒక రోగానికి స్వస్థతే కాదు చాలా విషయాలకు పరిష్కారం దొరికిద్ది దేవునికి స్తోత్రం ఎందుకు అదే రహస్యం మరి పేషెంట్ ఒకటి బెడ్ మీద ఉన్నాడంట పేషెంట్ ఒకటి బెడ్ మీద ఉంటే పలకరియటానికి వస్తున్నారంట డెడ్లీ కండిషన్కి వెళ్ళిపోయాడు చచ్చిపోయే పరిస్థితికి వెళ్ళిపోయాడు చూడటానికి వస్తారుగా ఒక ఫ్రెండ్ వచ్చాడంట ఎరా బాగున్నావా దా కూచో అన్నాడు కూర్చున్నాడు నాకు సాయం చేసి పెడతావా అన్నాడంట చెప్పురా ఏమేం చేస్తాను ఏమొద్దురా బైబుల్ ఇస్తా నేను కొన్ని వచనాలు చెబుతా చదువురా అన్నాడంటే దా భాగ్యం రా ఈ చదువుతా అంటే బైబిల్ ఇచ్చాడు ఏం మంచంలో పండుకొన్నాడు ఆడేమి కూర్చున్నాడు బైబిల్ ఇచ్చి సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనం నుంచి నేను చెప్పిందావా చదువురా అన్నాడంట ಚೆವಾಡು ಅಬ್ರಹಾಮ ಕುಮಾರು ದಾಬಿದು ಕುಮಾರ ಯಸು ಕ್ರೀಸ್ತ ವಂಶಾವಳಿ ಅಬ್ರಹಾಮ್ ಇಸ್ಾಕು ಕನೆಯನು ಇಸ್ಸಾಕು ಯಾಕೋನು ಕನೆಯನು ಯಾಕೋ ಯೋಧಾನು ಅನ್ನದ್ಮ ಕನೆಯನು ಯೋಧಾ ತಾಮರ್ನಂದು ಜರಹುನು ಕನನು ಪೆರೇಸು ಹೆಸ್ರೋಮುನು ಕನನು ಹೆಸ್ರೋಮು ಆರಾಮನು ಕನೆಯನು ಆರಾಮು ಅಮಿನದಾಬು ಕನೇನು ಅಮಿನದಾಬು ನಯಸ್ವನು ಕನನು ನಯಸು ಸಲ್ಮಾನ ಸಲ್ಮನ್ ರಾಹು ನಂದು ಭೋಯನು ಕನ್ನು ಭೋಜ್ರೂನು ಓಬೇದ ಹೆಶೇರಿಗನು ఎష్ ఐ రాజాయ్ దాబీద ఉరియా భార్య గను అందు దాబీదు సోలోమోను గనెను సోలోమోన్ రెహబామును కను రహబాము అభియాను కన్ను అభియా ఆశాను గెను ఆశా హోషాపాతను కను హోషాపాహోరామును కానీ యహోరాము ఉజ్యాను కన్ను మొత్తం పేర్లే ఉంటాయి దేవునికి స్తోత్రం ఆ పేర్లు చదువుతుంటే ఈ మంచంలో పండుకున్నాడు ఆహా ఆహా అంటున్నాడు దేవునికి స్తోత్రం అరే రే భలే చదివా భలే చదివావు అరే ఇంకొక అధ్యాయం చదువురా మళ్ళీ లూకాసు వార్త మళ్ళీ ఆడకూడ పేర్లే లూకాసు వార్త రెండో అధ్యాయమా మూడు ఇరవై మూడు నుంచి అంటే చదువు మూడు ఇరవై మూడు యేసు బోధింపు మొదలు పెట్టినప్పుడు ఆయన దాదాపు ముప్పది ఏండ్ల ఏడు గలవాడు ఆయన యోసేపు కుమారుడు అని ఎంచబడిను యోసేపు హెలీకి హేలీ మతాతుకు మతాతు లేవికి ఆ రెఫరెన్స్ అక్కడ నుంచి చూపించి ఇక్కడ నుంచి చదువురా అన్నాడు మళ్ళీ మొత్తం ఇంకేం చదవని ఇట్లా ఇక హేలీ మత్తతుకు మత్తతు లేవి లేవి మెల్కీకి ఇక మొత్తం పేర్లే ఉంటాయి ఆడ మెల్కీ ఎన్నకు ఎన్న యోసేపుకు యోసేపు మత్తి తీయ మత్త తీయకు మత్త తీయ ఆమోసుకు ఆమోసు నా హోముకు నా హోము ఎస్లీకి ఎస్లి నగ్గయ్యకి నగ్గయ్యి మయతతుకు మయతతు మత్త తీయకు మత్త సిమియకు సిమియా యోసేకు యోసేకు యోదాకు ఈ రకంగా మళ్ళీ అక్కడ వరుసగా పేర్లే ఉంటాయి మత్తయ్య సువార్త ఒకటిలోను లూకా సువార్త మూడులో సరే వదిలే మళ్ళీ దినవృత్తాంతాలు మొదటి అధ్యాయం చదువురా మొదటి గ్రంథం మొదటి అధ్యాయం చదువు మన గ్రంథం మొదటి అధ్యాయం ఆదాము షేతు అది ఎనోషు కేయినాను మహాలలేలు ఎరేదు హనోకు మెతుషెల లేమేకు నోవాహు షేము ఇవన్నీ చదువుతుంటే ఆహా ఆహా ఓహో అద్భుతం ఎంత ఉందిరా అంటాడు ఏదన్నా యేసుప్రభు స్వస్థత చేసిన కార్యాలు చదవమంటాడు అనుకుంటే ఈ అన్ని పేర్లు చదివిస్తున్నాడు ఏందని చదివేవాడు చిరాకు పుట్టింది చోరు కూడా అడిగాడురా ఈ పేర్లు చదివిస్తూ ఉంటే నువ్వు ఇంతసేట ఆనందపడుతున్నావు అర్థమైందిరా ఆ యేసు ప్రభు చేసిన కార్యాలు చదివించకుండా నువ్వు పేర్లు చదివిస్తున్నావు ఏమిట్రా అని అడిగాడంట అప్పుడు ఆ చెప్పాడు బెడ్ మీద ఉన్నాడు ఏం లేదురా వీళ్ళందరూ వేల సంవత్సరాల క్రితం ఉన్న వ్యక్తులు ఎప్పుడో గతించిపోయిన వాళ్ళు ఇంతమంది పేర్లలో ఒక్కడిని కూడా మిస్ కాకుండా గుర్తుపెట్టుకున్న నా దేవుడు నా పేరు మర్చిపోతాడంట్రా నన్ను మర్చిపోతాడా అసలు ఆ తలంపే ఎంత హాయిగా ఉందో తెలుసా ఏం తలంపు ఆయన వీరందరినీ మర్చిపోలేదు గుర్తుపెట్టుకున్నాడు ఆయన నన్ను కూడా మర్చిపోలేదు నేను ఆయనకు గుర్తున్నానన్న తలంపే హాయిగా ఉందిరను హాయిగా చేయి చేయిడుబడు చేయి విడుబడు చేయి విడుబడు నిన్ను చేయి ఎవరు నన్ను విడిచిన সোচে বিডো ైబుల్ నిండా ఉన్నాయి భయము కలిగినప్పుడు చదివే ఉన్నాయి రోగము కలిగినప్పుడు స్వస్థత కొరకు చదవాల్సిన వాక్యాలు ఉన్నాయి నిజంగా నేను చెప్పేదొట్టిది కాదు ఇది నేను చెప్పింది కాదు నాకంటే ముందు నాకంటే ముందు నేను కాదు మా అయ్య కూడా పుట్టక ముందు ఆయన ఉన్నాడు ముంగమూరి దేవదాసయ్య గారు ఆయన చెప్పాడు ఈ సూత్రం దేవునికి స్తోత్రం రోగం వచ్చినప్పుడు చదవవలసిన వచనాలని రాసిపెట్టాడు ఇవన్నీ చదువుకోరా బాబు విశ్వాసం బలపడుతుంది రోగం తగ్గిపోతుంది బాగుపడుతా విడుదల పొందుతామని ఆయన రాశాడు అప్పట్లో భయము కలిగినప్పుడే వచనాలు బైబుల్లో ఉన్నాయి ఆవేదన కలిగినప్పుడు కృంగిపోయినప్పుడు కర్తవ్యం నెరవేర్చవలసి వచ్చినప్పుడు బాధ్యత నెరవేర్చవలసి వచ్చినప్పుడు చదవలసిన వచనాలు ఉన్నాయి కానీ ఏ సందర్భంలో ఏ వచనాన్ని ఎలా మనం అప్లై చేసుకోవాలో దానికి వివేచన కావాలి ఆ వివేచన మనకు అనుగ్రహించే చోటే ప్రార్థనా స్థలం